ఉభయ గోదావరి జిల్లాల్లో అతిపెద్దదైన రావులపాలెం అరటి మార్కెట్ యార్డులో సమస్యలు సైతం భారీగానే ఉన్నాయి. రైతులు నిత్యం నానాయాతన పడుతున్నారా? రాష్ట్రంతో పాటు ఇతర రాష్ట్రాలకు నిత్యం అరటిగెల్లు ఎగుమతి చేసే మార్కెట్ యార్డును పూర్తి స్థాయిలో అభివృద్ధి చేయాల్సి ఉన్నా పట్టించుకోకపోవడంతో రైతులు, వర్తకులు అవస్థలు పడుతున్నారా?
కొత్తపేట నియోజకవర్గం రావులపాలెం మండలం రావులపాడులోని అరటి మార్కెట్ యార్డుకు నిత్యం వేలాది అరటి గెలలను రైతులు తీసుకొచ్చి విక్రయిస్తూ ఉంటారు. అధికారులు, పాలక వర్గాలు స్పందించి వేలాది మంది రైతులకు ఉపయోగపడేలా మార్కెట్ యార్డును పూర్తి స్థాయిలో ఆధునికీకరించేందుకు చర్యలు చేపట్టాల్సి ఉంది. అలాగే యార్డులో రైతులు ఎండబారిన పడకుండా రెండో కెనాఫీ షెడ్డు నిర్మాణం చేపట్టాలని కోరుతున్నా పనులు ప్రారంభించడం లేదు. అరటి గెలలను ఉంచేందుకు నిర్మించిన షెడ్లు సైతం ఛిద్రమవుతున్నాయి. సిమెంటు ఊడిపోవడంతో ఇనుప ఊచలు, ఇటుకలు బయటపడుతున్నాయి. మరోవైపు మార్కెట్ యార్డు ఆవరణలో సిమెంటు చెప్టా పూర్తిగా ధ్వంసమై బీటలు వారింది. డ్రైన్లలో మురుగునీరు ముందుకు పారేందుకు సరైన మార్గం లేకపోవడంతో రోజుల తరబడి నిలిచిపోతోంది. దుర్వాసన, దోమలతో రైతులు ఇబ్బంది పడుతున్నారు. అరటి మార్కెట్ యార్డుకు నిత్యం సుమారు పదిహేను వందల మంది రైతులు, వర్తకులు వస్తుంటారు. గెలల అమ్మకాలు, కొనుగోళ్లతో యార్డులో రద్దీగా లావాదేవీలు జరుగుతుంటాయి. ఇతర ప్రాంతాల నుంచి వచ్చే వర్తకులు, రైతులు ఇక్కడ క్యాంటీన్ సదుపాయం లేకపోవడంతో బయటికెళ్లి అల్పాహారం, భోజనాలు చేయాల్సి వస్తోంది. యార్డు ద్వారా క్యాంటీన్ను ప్రారంభించి రాయితీపై సమకూర్చాలని పలువురు రైతులు కోరుతున్నారు.